జలగా మూవ్ ఆన్. సో ఇది మేము ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు కట్ చేసాం. అసలు చూడండి ఎంత గట్టి పట్టుకుందో, అసలు వస్తుందో చూడండి. గట్టిగా అంటే రావట్లేదు.
ఏంటి?
జలగ ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు దీన్ని కట్ చేసాం, సెక్షన్ కటింగ్. జలగ, వానపాము. దట్టు మా కాలేజీలో నేను అస్సలు భయపడ, I mean like ఈ ఈ సెక్షన్ కటింగ్లో. నత్త కాదు ఇది, జలగ. అసలు అస్సలు అది ఆహా రిలీజ్ చేస్తుంది, జెల్ని రిలీజ్ చేస్తుంది. కరవదు ఇది, మనకి పట్టుకుంటేనే, మన బాడీకి పట్టుకుంటే తప్పించి కరవదు. రావట్లేదు అసలు. ఎంత రిలీజ్ చేస్తుంది చూడు, జెల్ మొత్తం రిలీజ్ చేస్తుంది. పట్టుకుందా అంటే అసలు తీద్దామంటే రావట్లేదు. ఓకే ఓకే, వెళ్ళు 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 వెళ్ళు, రక్తం దొరకలేదు నీకు. ఏమందు పక్కకి వెళ్ళగానే చూడండి టక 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 వెళ్ళిపోతుంది. చిక్కు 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 చిక్కు.
చూడండి, ఇందాక జలగని పట్టుకున్నాను కదా, చూడండి గమ్ ఎలా అంటుకుపోతుందో.
ఇందాక జలగని పట్టుకున్నాం కదా, చూడండి అది ఎంత అంటే గమ్ రిలీజ్ చేస్తుంది అనమాట.
దాని జెల్ ఉంది కదా, దాన్ని రిలీజ్ చేసింది కదా, అది ఒక గమ్ లాగా తయారైపోయింది.
దాని నుంచి గమ్ లాగా జెల్ చూడండి.
ఫింగర్స్ అసలు ఎంత స్టిక్కీగా ఉన్నాయి చూడండి, ఎంత గమ్ లెక్క ఉంది దాని జెల్.